వాలంటీర్స్ మరియు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి కాన్వాస్ సర్వే నిర్వహించాలని జిల్లా ముఖ్య ప్రణాళిక అధికారి జి. శ్రీనివాస్ సూచించారు. మండలంలోని లింగంగుంట్ల సచివాలయంను ఆయన శుక్రవారం సందర్శించి వాలంటీర్లకు మరియు సచివాలయ సిబ్బందికి శిక్షణ ఇచ్చి వారి నుండి వివరాలు సేకరించారు. శ్రీనివాస్ మాట్లాడుతూ G S W S app voluntary C F M S I D ద్వారా లాగిన్ కావాలన్నారు. క్యాస్ట్ సర్వే రెండు స్టెప్స్గా కండక్ట్ చేయడం జరుగుతుందని తెలిపారు. వరుసగా పది రోజుల పాటు జరిగే క్యాస్ట్ సర్వేను వేగవంతం చేయాలని వాలంటీర్లకు మరియు సచివాలయ సిబ్బందికి శ్రీనివాస్ గారు సూచించారు. అనంతరం గ్రామంలో జరుగుతున్న క్యాస్ట్ సర్వే ప్రక్రియను ఆయన పరిశీలించారు.
కూడా కూడా అదే వస్తుంది, గిరగిర తిరుగుతుంది.
ఆ టైంలో
ఇక్కడ వాలంటీర్లు ఎంతమంది?
సార్ వాలంటీర్లు వచ్చేటప్పటికి ఇరవై రెండు, నలుగురేమో ఖాళీలు,
ఫోర్ ట్వంటీ టూ ప్లస్ ఫోరా?
ఖాళీలు నాలుగు, ఇరవై రెండు పద్దెనిమిది మేడం. పద్దెనిమిది ఖాళీలు అయితే ఇన్ఛార్జీలు ఇచ్చాను మేడం అందరు.
ఫంక్షన్స్ మన ఫంక్షన్స్ ఎవరు ఎంతమంది?
సార్ సార్ సచివాలయం సచివాలయం స్టాఫ్ వచ్చేటప్పుడు ఇప్పుడు ఆరుగురు లైన్లో ఉంది, ఆరుగురు నుంచారు వీళ్ళకి.
మన ఫంక్షన్స్ ఎంతమంది? సచివాలయం స్టాఫ్ ఎంతమంది వీళ్ళకి? అంటే ఒక్కొక్కరికి ముగ్గురు ముగ్గురు
అంటే ముగ్గురు ముగ్గురు అంటే నలుగురు నలుగురు వస్తారు.
నలుగురు నలుగురు వస్తారు. ఆ నలుగురు ఖాళీ కదా.
ఎవరు ఓపెన్ చేసినా కూడా తప్పు, ఓపెన్ చేసినా కూడా నలుగురు చూపిస్తుంది, ఎవరుంటే వాళ్ళు వెళ్ళిపోతున్నారు లైన్ మీద.
ఇప్పుడు
అయితే అంటే ప్రతి ఇంటికి తొంభై వేయాలి, మేము
అవును అవును
వేయాలి కాబట్టి వాళ్ళ వెనక్కి తొంగి చేయించుకోవటమే
కంపల్సరీ ఉండాలి. వాళ్ళొకరు ఈ లోపల వెళ్ళాల్సిందే.
వెళ్ళాల్సిందే.
మీరు కూడా వెళ్ళారు పొద్దున?
పొద్దున్న వెళ్ళాను, నేను వన్లోకి వెళ్ళాను. వన్లో బాగా స్పీడ్గా పొద్దున్నే ఐదింటికి ఒక ఇద్దరిని తీసుకొచ్చాను.
ఎందుకంటే మార్నింగ్ అవర్స్ అవుతాయి ఎక్కువ, మార్నింగ్ అవర్స్ బాగా అవుతాయి.
బాగా వచ్చింది, స్పీడ్ అవుతుంది.
వెంటనే మళ్ళీ అయిపోతుంది,
అయితే డాష్ బోర్డులో ఎవరు లాగిన్ అయ్యారనేది కనపడదు. డాష్ బోర్డు అనేది ఇంకా ఇది అవ్వాలి.
అప్డేట్ అవ్వాలి ఇంకా. మనకు కూడా ఏమైందంటే నేను పదిన్నరకు చూస్తే పాయింట్ టూ వన్ పర్సెంట్ అయింది మనకి.
సార్
Two twenty three house holds start చేసింది. అదే ఇప్పుడు వచ్చా స్టార్టెడ్ పద్నాలుగు వందల అరవై ఎనిమిది హౌస్ హోల్డ్స్ కంప్లీట్ చేశారు మన జిల్లాలో.
అదే సార్, సార్
పద్నాలుగు వందల అరవై ఎనిమిది. అప్పుడు నడుస్తుంది. పొద్దున్న ఆరింటికి వెళ్ళిపోయాడు.